Welcome to Rajaneethi. Parliament, assembly ఆమోదించిన బిల్లులకు అధికార ముద్ర వేయడంలో రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధించడం తగదు అని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చింది. ఇటీవల కాలంలో ఈ వివాదాలు పెరిగిపోతూ ఉన్నాయి గవర్నర్లకు, రాష్ట్ర ప్రభుత్వాలకు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ధర్మాసనం వెలిబుచ్చిన అభిప్రాయం చాలా కీలకంగా భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు పంపిన బిల్లుల మీద గవర్నర్ సొంత విచక్షణతో నిర్ణయం తీసుకోవచ్చని, అయితే సహేతుకమైన కారణం చెప్పకుండా నిరవధికంగా ఆలస్యం చేయటం తగదని రాజ్యాంగ ధర్మాసనంలో ఐదుగురు జడ్జిలు, ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్, అలాగే justice Suryakant, justice Vikram Nath, justice Narasimha, justice Chandrasekhar అభిప్రాయపడ్డారు. ఒకవేళ బిల్లును గవర్నర్ డిలే చేస్తే నిర్ణయం తీసుకోవాలని గవర్నర్ని కోర్టులు ఆదేశించవచ్చని చెప్పారు. తమిళనాడు గవర్నర్ రవి ఆ ప్రభుత్వం పంపించిన బిల్లులను ఆమోదించకుండా పెండింగ్లో పెట్టడం మీద తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. ఆ సందర్భంగా నిర్ణీత సమయంలో బిల్లుల మీద నిర్ణయం తీసుకోవాలి అని హైకోర్టు ఆదేశించింది. అయితే గవర్నర్ దాని మీద స్పందించలేదు, హైకోర్టు ఆదేశాలు అమలు చేయలేదు. సో దీని మీద మళ్ళీ తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు ద్విసభ్య బెంచ్ గవర్నర్ తీరును తప్పుపట్టింది. పది బిల్లులు ప్రభుత్వం పంపించిన పది బిల్లులు తొక్కిపెట్టి గవర్నర్ రాజ్యాంగ విధుల్లో విఫలమయ్యారు. అయితే ఆమోదించాలి లేదా తిప్పి పంపాలి, తన దగ్గర దీర్ఘకాలం పెట్టుకోవటం కుదరదని ఆ బిల్లులన్నీ కూడా ఆమోదం పొందినట్టుగా పరిగణిస్తూ ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి ద్వారా సుప్రీంకోర్టును న్యాయ సలహా కోరింది. ఏంటి, గవర్నర్లకు రాష్ట్రపతికి గడువు విధి బిల్లులు ఆమోదించే విషయంలో గడువు విధించే అధికారం కోర్టులకు ఉందా అని. ఈ మేరకు రాజ్యాంగ ధర్మాసనం వాళ్ళ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఏదైనా ఒక బిల్లు గవర్నర్ దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని గవర్నర్ ఆమోదించాలి, లేదా సరైన కారణం చెప్పి దాన్ని రిజర్వ్లో పెట్టాలి, లేదా వెనక్కి పంపించవచ్చు. మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆమోదించాలి, రెండు సరైన కారణం చెప్పి తిరస్కరించాలి, లేదా పెండింగ్లో పెట్టినప్పుడు కూడా దానికి సరైన కారణం చెప్పాలి. అయితే సుదీర్ఘకాలం ఒక బిల్లును ఆమోదించకుండా తన దగ్గరే తన సీటు కింద పెట్టుకుంటే ఆ సందర్భంలో కోర్టులు గవర్నర్కు ఆదేశాలు జారీ చేయవచ్చు. రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి ప్రకారం గవర్నర్లకు రక్షణ కవచం ఉన్నప్పటికీ ఎక్కువ రోజులు ఆలస్యం చేస్తే బిల్లును తిరిగి పంపాలి లేదా ఆమోదించాలని న్యాయస్థానాలు ఆదేశాలు జారీ చేసేయవచ్చు అని చెప్పారు. అయితే నిర్దిష్ట గడువులోపు ఆ బిల్లును తేల్చకపోతే ఆమోదం పొందినట్లుగా ఆదేశించే అధికారం కూడా కోర్టులకు లేదు. ఆర్టికల్ నూట నలభై రెండు దీనికి అనుమతించదని కూడా ధర్మాసనం అభిప్రాయపడింది. ధర్మాసనం వ్యక్తం చేసిన అభిప్రాయాల మీద, అంటే కోర్టులు రాష్ట్రపతికి గవర్నర్లకు గడువు విధించలేవు అని వ్యక్తం చేసిన అభిప్రాయం మీద భిన్న స్పందనలు వస్తున్నాయి. కొన్నిసార్లు గవర్నర్లు రాజకీయ నేతల్లాగా వ్యవహరిస్తున్నారు. వ్యవహరిస్తూ అక్కడ ప్రభుత్వాలను, రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే కేంద్రంలో ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాష్ట్రంలో ప్రత్యర్థి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం నియమించే గవర్నర్ కాబట్టి ఆ గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం అనేది ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం. ఇలాంటప్పుడు పరిపాలన ఎలా సాగుతుందన్న విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం వెలుబుచ్చిన అభిప్రాయం విన్నవాళ్ళు పరిపాలన సాగదు ఇలా ఉన్నప్పుడు అని విమర్శలు చేస్తున్నారు. వాస్తవానికి సుప్రీంకోర్టు అయినా రాష్ట్రపతి అయినా రాజ్యాంగం ప్రకారం తీర్పులు చెప్పాలి, రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి. అధికార విధి నిర్వహణలో రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వాలు కానీ కోర్టులు కానీ ఏమీ చేయలేవు. రాజ్యాంగాన్ని బేస్ చేసుకునే ధర్మాసనం ఈ తీర్పు చెప్పింది. శాసనసభ లేదా పార్లమెంటు చేసిన బిల్లు ఆమోదించేటప్పుడు గవర్నర్ లేదా రాష్ట్రపతి అయినా విచక్షణతో నిర్ణయం తీసుకోవాలి. ఒకసారి తిరస్కరిస్తే రెండోసారి పంపినప్పుడు ఆమోదించాల్సి ఉంటుంది. అందుకే కొంతమంది గవర్నర్లు ఏం చేస్తున్నారంటే బిల్లులు తిప్పి పంపకుండా వాళ్ళ దగ్గరే అట్టు పెట్టుకుంటున్నారు. దీని మూలంగా రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయాలు అమలు కావట్లా. ఒకసారి శాసనసభ బిల్లును ఆమోదించిన తర్వాత దాని ప్రజామోదం ఉన్నట్టే, ఎందుకంటే ఎమ్మెల్యేలంతా ప్రజల ద్వారా ఎన్నికయ్యారు కాబట్టి. సరే, దానిలో ఏమైనా లోపాలు ఉంటే గవర్నర్ దాన్ని తిప్పి పంపొచ్చు లేదా రాష్ట్రపతికి పంపొచ్చు, కానీ తన దగ్గర సుదీర్ఘకాలం పెట్టుకోవడం కుదరదు అని ధర్మాసనం అభిప్రాయపడింది. గవర్నర్గా నియమితులైన వ్యక్తి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనివాడై ఉండాలి. ఒకవేళ ఒక రాజకీయ పార్టీలో నాయకుడు అయినప్పటికీ గతంలో ఆ నియామకం జరిగిన తర్వాత నిష్పాక్షికంగా ఉండాలి, పార్టీలకు అతీతంగా ఉండాలి, విధి నిర్వహణలో పక్షపాత ధోరణితో వ్యవహరించకూడదు. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. రాజ్యాంగ రూపకర్తలు కూడా ఈ పరిస్థితిని ఊహించి ఉంటారు. వాళ్ళు ఏంటంటే గవర్నర్గా రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులను పెట్టొచ్చు అనుకుని ఉంటారు, లేదా రాజకీయాలకు సంబంధం ఉన్న వాడిని పెట్టినా కూడా అతను వన్స్ ఆ పదవిలోకి వెళ్ళిన తర్వాత నిష్పాక్షికంగా వ్యవహరిస్తారని ఆలోచించి ఉండొచ్చు ఆ రోజుల్లో. కానీ ఇవాళ ఆ పరిస్థితులు, ఆ స్థాయి కలిగిన వ్యక్తులు లేరు. మనం గతంలో చాలామంది గవర్నర్లను చూసాం. కేంద్ర ప్రభుత్వానికి తొత్తుల్లాగా పనిచేసి రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసిన చరిత్ర కూడా ఉంది. ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ గవర్నమెంట్ని గవర్నర్ గవర్నర్ రామ్లాల్ రద్దు చేశారు. ఆ తర్వాత వచ్చిన గవర్నర్ కుముద్బెన్ జోషి కూడా ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని ఇబ్బందులు పాలు చేసింది. చాలా రాష్ట్రాల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. గవర్నర్లు రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేయటం అనేది, కేంద్రంలో అధికార పక్షానికి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలను రద్దు చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. అయితే దీన్ని రాజ్యాంగ రూపకర్తలు ఈ పరిస్థితిని ఊహించి ఉండరు. అందుకే దానికి తగ్గ ప్రికాషన్స్ మెన్షన్ చేయలేకపోయారు. ఆ ప్రికాషన్స్ లేకపోవడం వల్ల కోర్టులు కూడా పరిమిత స్థాయిలో మాత్రమే జోక్యం చేసుకోవచ్చని ధర్మాసనం చెప్పింది. రాజ్యాంగంలో బిల్లులను సాధ్యమైన త్వరగా ఆమోదించాలని ఉంది. అయితే అది గవర్నర్లకు రాష్ట్రపతికి డెడ్ లైన్ పెట్టడానికి ఇచ్చిన అనుమతి కాదు అని ధర్మాసనం పేర్కొంది. ఈ తమిళనాడు ప్రభుత్వం దాఖలు చేసిన కేసు విషయంలో సుప్రీంకోర్టు ద్విసభ్య బెంచ్ ఇచ్చిన తీర్పును కొట్టివేయడానికి కూడా ధర్మాసనం నిరాకరించింది.
Like, share and subscribe to Rajaneethi channel.